డబ్ల్యూటీపీ న్యూస్ కి స్వాగతం ఈ రోజుల్లో రాజకీయాలు దిగచారిపోయి వ్యక్తిగత విమర్శలతో దుర్భాషలాడుతున్నారు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి రాజకీయాలు రాను రాను ఇలాగా దుర్భాషలతోటి వ్యక్తిగత విమర్శలతోటి ఇలా దిగజారిపోతున్నాయి చిరంజీవి కాదు ఇది ఆ హుందాతనం ఉండాలి ఉండి కూడా ఎన్ని ఎన్ని సాధించాం మేము అది ఇదవుతున్నాడు ఎంత మదన పడుతున్నారంటే వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయనతో నాతో చెప్పినప్పుడు ఇప్పుడు కూడా అలాగే అయిపోతుంది అలా అవ్వకుండా ఉంటే బాగుంటుంది అంటే అలాంటి అవ్వకుండా ఉంటే బాగుంటుందన్న ప్రయత్నంలో నేను కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను వెళ్ళిన కానీ ఆ ధాటికి ఆ మాటలకి మాట పడటం మాట అనటం ఇది నా వల్ల కాదు మీలాగనే కాబట్టి నేటి రాజకీయాల్లో మనం ఏదో అన్ఫిట్ అంటారా లేకపోతే మళ్ళాంటి వాళ్ళు ఇలాగ ఎగేన్ ప్రతిసారి ప్రతి చోటని చెబుతూ ఉంటే ప్రజలు వాళ్ళు మోటివేట్ అయ్యి అలా దుర్భాషలాడి రాజకీయంగా వ్యక్తిగతంగా విమర్శ చేసే వాళ్ళ వాళ్ళని వాళ్ళు కలిసి తిప్పి కొట్టగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది నేను అనుకున్నది జరిగి తీరుతుందండి